హలో నమస్తే ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు ప్రస్తుతం అయితే ఆంధ్రాలో ఉన్నాం. సో మనమైతే మా వైఫ్ వాళ్ళ ఇంటికాడ నుంచి అయితే బయలుదేరబోతున్నాము. సో మా పాపకి తలెంట్రుకలు తీయడానికి అయితే వెళ్తున్నాము. సో ప్రస్తుతం అయితే పిఠాపురంకి అయితే వచ్చినాము. పిఠాపురం తెలుసు కదా, మన పవన్ కళ్యాణ్ MLA తాలూకా. సో మనమైతే ఇప్పుడు పిఠాపురంలో అవుతున్నాము. సో పవన్ కళ్యాణ్ కాన్స్టిట్యున్సీ చాలా క్లీన్గా మంచిగా నీట్గా ఉంది. సో కొంచెం అక్కడక్కడ రోడ్స్ కూడా మంచిగా నిర్మాణం అవుతున్నాయి. సో ఫ్రెండ్స్, మనం వచ్చేసి ఇప్పుడు పొన్నాడ దగ్గర ఉన్న కొత్తపల్లి మండల్ కాకినాడ డిస్టిక్లో అయితే ఒక చిన్న దర్గా అయితే ఉంది. సో ఈ దర్గా చాలా ఫేమస్ అంట. ఒకప్పుడు 7 అంతస్తులు ఉండే,
6 అంతస్తులు ఇసుకలో మునిగిపోయి ఒక అంతస్తు మాత్రమే ఇప్పుడు చెక్కు చెదరకుండా ఉంది. దీని ఇప్పుడే కన్స్ట్రక్షన్స్ అయితే జరుగుతుంది.
దర్గా పేరు వచ్చేసి బషీర్ బీబీ ఓలియా దర్గా. ఈ దర్గా కాడికి అయితే లాస్ట్ టైం మన పవన్ కళ్యాణ్ గారు కూడా వచ్చారు. చాలా యూట్యూబ్లో సెర్చ్ చేయండి, వీడియోస్ అయితే వస్తాయి. చాలా ఫేమస్ దర్గా. సో ఇక్కడ కోరుకున్న కోరికలు చాలా వరకు అయితే నెరవేరుతాయట. మా అత్తమ్మ వారి కోరిక ఇది, మా పాప పుట్టింటికలు తీయడం అనేది. పాప పుట్టాలని, పాప ఆరోగ్యంగా పుట్టాలని మా అత్తమ్మ అయితే కోరుకుంది. తన కోరిక మీదకైతే మనం ఇక్కడ దాకా వచ్చి ఇంటికలు అయితే తీస్తున్నాము. సో మనకి కనుక ఈ దర్గా తెలిసినా, ఇక్కడ ఏరియా తెలిసినా కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి ఛానల్.